రాళ్ళు తీసుకున్నా.
కొట్టేస్తాడు,
నిన్నేమని చేశానా? నిన్నేమని చేశానా?
కొట్టేస్తాడు,
బలం కోసం, బలం కోసం.
ఇసం తెచ్చి పోసేవాడు నీకు మెంటలేమో, ఇసం తెచ్చి పోసేవాడు నీకు మెంటలేమో.
ఆగు, కప్ప మాసం తినలేదుగా నువ్వు.
ఆగా ఏంది తినపోతే తినపోతే నువ్వు చెప్పు.
నీకోసమని నేను చెప్పేది నేను మొన్న కలకత్తా దాకా వచ్చా నీకోసం. ఎందుకంటే నువ్వు పొలాల్లో గెలల్లో తిరుగుతాగా, పాములు కట్టేయకుండా విషం తెచ్చా నీకు.
ఎవడికి
విషం అంటే పాము విషం ఇది. నువ్వు తాగితే పాములు కట్టేసిన ఏం కాదు నీకు.
మాకు పాము వేసింది తెచ్చి మాకు పోసి మమ్మల్ని చెప్తామని అంటారు దొంగ. ఎవరు చెప్పాలని తిడుతున్నారు? మా చుట్టూ తిడతావు ఎవరు నువ్వు?
కాదు,
వెళ్ళరా నువ్వు అసలు ఏ ఊర్రా నీదే అసలు? ఏంద్రా నువ్వు చేసే పని ఏంద్రా?
నువ్వు పొలాల్లో తిరుగుతున్నావా?
పాము వేసావేంద్రా? మీ పాము ఏంది ఏంది ఏ దండ కర్రకుండా వేసుకున్నా దానికి కడతాయా?
ఆగు నిమిషం, ఆగు ఆగు ఆగు. నీ మెల్ల ఏంది ఇది? తాగితే పాములు కరవకుండా దానికి కరత్తాయి పాములు. ఎందుకు కరవు?
దీనికి కడతాయా?
ఇది తాగేవనుకో పాముని తాగితే
నేను తాగను, నేను తాగను, నేను తాగను. ఏంద్రి? నేను తాగను, నేను తాగను.
తాగితే
ఏంద్రి? ఎవరా పావేశం తాగమంటావరా? ఎవరా నువ్వు? ఎవడురా నువ్వు? ఏంద్రా బుద్ధి లేదు లంజా కొడకలారా?
మాట ఎనడా? మాట ఎనడా?
ఎండో
ఏ
ఏంద్రి నేదే?
ఎండో
ఏంద్రి నేదే?
ఇప్పుడు నువ్వు పొలం ఆగు ఆగు, పొలంలో తిరుగుతున్నావుగా, పొలాల్లో తిరుగుతున్నావుగా, ఇది తాగితే నీకు పాము కరవదు.
ఏం ఏంది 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 తిరుగుతున్నావు ఏంది? అరే మళ్ళీ పాము కరవదు అంటావు ఏంద్ర? ఇదిగో దండ నాకు దండ ఇదిగోరా.
ఆ దండ వేస్ట్. ఏడ తెచ్చుకున్నావు దండ నువ్వు?
ఏం తెచ్చుకున్నావు? ఆడ తెచ్చుకున్నాను, ఆడ తెచ్చుకున్నా నీకు ఏం తీసేయమంటావు?
వేస్ట్, అది తీసేయి. ఆ దండ తీసి తాగుతా తాగవా?
రే నువ్వు వెళ్తావా ఉంటావా? రే నువ్వు వెళ్తావా ఉంటావా?
తాగుతా తాగవా? ఎవరు ఇది తాగిచ్చే వెళ్తా నీకు, వెళ్తా తాగిచ్చే.
నువ్వు తాగిచ్చి వెళ్తావా? నువ్వు తొందరగా వెళ్తే మంచోడివి.
ఎందుకు
ఎందుకంటే మళ్ళీ ఇసం తెచ్చి మమ్మల్ని తాగమంటావు?
నువ్వు పొలాలు తిరగ మాకు అయితే ఇంట్లోకి వెళ్ళిపో.
ఇసం తెచ్చి అరే అరే పొలంలో తిరగట్టు నీదా ఈ చోట? ఈ చోట నీదా?
పాములు కరితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అరే అసలు నువ్వు పాములు గారు నర్సయ్యవా? పాములు నర్సయ్యవా?
నువ్వు ఎన్ని అనవసరం.
నీ ఎన్న అవసరం?
నువ్వు ఇప్పుడు ఎన్ని తుప్పులో పాములు కరితే పరిస్థితి ఏంది?
ఆ కుప్పలో అరే ఎందుకు వెళ్ళిపోరా నాన్న, నీ దండం పెడతాను, నేను ఎలా కొడతా నిన్ను, నిన్ను కొడతా.
ఎందుకు?
అరే మళ్ళీ ఎందుకంటే
కోపం దూరుకాడు, కోపం దూరుకాడు, కోపం దూరుకాడు.
ఎందుకంటే రసం తెచ్చి ఎవడు చంపుదామని వచ్చావురా?
బాబాయ్
ఎవడు చంపుతా తొందరగా లేవు బాబా.
మనం చూస్తే కప్ప తెచ్చావు, మమ్మల్ని వదిలిపెట్టను.
మరి కప్ప మాసం తినలేదు ఆయన.
తినిపోతే మళ్ళీ పాము వేసుకొని తీసుకొచ్చావు.
అరే కప్పమాసం అంటావు, పామిసం అంటావు, ఎవడు చంపుతానికి తెచ్చావురా నువ్వు? ఇదిగో దండ
నీకు ఆ
పాము వేసుకొని తెచ్చావు మళ్ళీ.
వెళ్ళే తొందరగా.
దండ వేస్ట్ బాబాయ్. ఈయన మోసపోతున్నాడు.
అరే
ఏ
తాసుపాములు ఉన్నాయి ఇటు ఇటు మొత్తం తాసుపాములు తిరుగుతున్నాయి.
ఏడు తాసుపాములు?
మమ్మల్ని ఏం చేయలే, మమ్మల్ని చేయవు.
తాసుపాములు తిరగ ఏం తిరగ వెళ్ళా? ఎవడికి ఇసం తెచ్చా?
కానీ
ఎవడు చంపాలని వచ్చా?
అయ్యా ఇది పాములు కరవకుండా విషానికి విషం ఇదే. పాములు కరవకుండా విషానికి విషం ఇదే.
ఏ ఇసం పాములు ఇసం తెచ్చి మాకు పాములు కర్రకుండా అంటావు, ఇసం తెచ్చి మమ్మల్ని ఎవరిని చంపుతామరా నాయన?
అయితే రేపొద్దు నుంచి నువ్వు పొలంలో తిరగొద్దు.
ఎందుకో? అరే నీదేంద్ర పొలమా? పొలం నీదా?
పాములు కరిస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ చెప్పు.
అరే నీదా పొలం? ఏ పాము ఏంది ఏం చెప్పాలి?
పాములు కరిస్తే పరిస్థితి ఏంది?
ఏ పాములు కడితే చచ్చిపోతాం చావుని.
ఎందుకు వద్దు, నువ్వు తిరగొద్దు అసలు.
నువ్వు తిరగద్దంటే నీదేం చోటు?
మరి దాగు.
ఏ నీ దాను ఏ మర్యాదకి వెళ్తే బాగుంటుంది,
ఏంది?
వాడు కోపం వచ్చే మనిషి కాదు,
ఇక బాగుంటుంది. వెళ్ళు తొందరగా, తొందరగా వెళ్ళు.
ఎందుకు
కోపం వచ్చే మనిషి కొట్టేస్తాడు. వాడు కోపం వచ్చే మనిషి కాదు,
ఇక బాగుంటుంది, వెళ్ళు తొందరగా, తొందరగా వెళ్ళు.
ఎందుకు?
కోపం వచ్చే మనిషి కొట్టేస్తాడు.
అయ్యా కొడితే కొట్టాడయ్యా. పాము
అరే
ఎంత మంచిది
విషం విషం తెచ్చాము మేము వెళ్ళి.
అరే ఎవరిని చంపుతాను కేసు?
మాకొద్దు బాబు,
ఎవరు ఏ
వెళ్ళా, కలకత్తా వెళ్ళి తెచ్చా.
మాకొద్దు బాబు, కలకత్తా పోతావు ఏడ పోతావు మాకొద్దు.
కలకత్తా నుంచి తెచ్చావు మా కోసం. ఏంది ఇసం తెచ్చా?
విషం కాదు, ఇప్పుడు ఇది పాము కరవకుండా విషం.
మరేంది అది? ఏంది అది? కావం కరగకుండా ఇసం లేకపోతే మమ్మల్ని చంపుతానికి వచ్చావు నువ్వు.
ఎందుకు బాబాయ్?
మరేంది మమ్మల్ని ఎంటాడుతున్నావు ఏంది? మమ్మల్ని ఎంటాడుతున్నావు ఏంది?
నువ్వంటే ప్రేమ.
నేనంటే ప్రేమ? అసలు నువ్వు ఓడురా, అసలు నువ్వు ఓడివి, అసలు నువ్వు ఓడురా.
నేను ఎవడో చదువుతా, నేనెవడో.
నేనంటే ప్రేమ అంటానికా? నేనంటే ప్రేమ అంటానికి నువ్వు ఓడివి, నేనే ఉన్ని.
నువ్వు బరిగొడ్లు కాస్తున్నావు కదా, ఏదైనా జరిగిందనుకో పరిస్థితి ఏంది?
పరిగొట్టు కత్తా
పాములు కరిస్తే
ఏదైనా జరిగితే పాములు కత్తే ఇంకో మాకేం జరగవు.
మాకేం జరగదు బాబు, మాకేం జరగదు.
మరి తాయి ఎందుకు అటువంటి తాయిత్తు?
ఎందుకు కట్టుకున్నావు?
మా సేఫ్టీ కోసం.
ఏంది? మేము తాయిత్తు కరకుండా కట్టుకున్నాం.
మరి అతికి దాగు కరవదో, మరి అతికి దాగు కరవదో.
ఏనాది అది ఇసం, ఏనాది అది ఇసం, ఇసం రా బాబు.
ఇష్టం మాకేం తెలుసు.
ఇసం తెచ్చి మాకు పెడితే
మనుషులు చచ్చిపోయేది కాదు బాబాయ్.
అరే చచ్చిపోక ఏముందరా, ఇసం తెచ్చి మా ఎంపడి పడతావు నువ్వు, మా ఎంపడి పడతావు ఏంద్రా నాయన? ఏంద్రా బాబు, ఎల్రా నాయన, ఎల్రా నాయన.
ఇగో రేపు నుంచి ఇంట్లోంచి బయటికి రావద్దు, నువ్వు చదువుతున్నా.
వచ్చే చేస్తా
ఏంద్రా ఏంది నువ్వు వంద ఏందా?
రావద్దు, పాములు కడతాయి.
ఏ ఏంది నువ్వు వంద? ఏ కాదు నువ్వు వంద ఏంది?
కరవు, మమ్మల్ని కరవలే,
నువ్వు వంద ఏంది? నువ్వు నువ్వు వంద ఏంది?
ఇంట్లోంచి బయటికి రావద్దు,
ఇప్పుడు
మమ్మల్ని కరవు.
బయటికి రావద్దు అన్న, రావద్దు.
ఇంట్లో నుంచి బయటికి రాకూడదా? ఎందుకు రాకూడదు? ఎందుకు రాకూడదు?
మరి పాములు కరిస్తే కడతాయి.
పాములు కడతాయా? ఎందుకు కడతాయి? ఇదిగో దండ, దండ ఇదిగో, దండ తెచ్చేదా?
దండ తెంచేయి, తెంచేయి బా, తెంచేయి బా.
దండ దండ మెచ్చేయి, దండ తెచ్చేదా? దండ దండ మెచ్చేయి, దండ మెచ్చేయి.
నువ్వు తెంచేయి.
వాడు కొట్టేస్తాడు నిన్ను, వాడు కోపం కొట్టేస్తాడు,
ఏంద్రా బాబు ఏం చేసేది? ఏందో చచ్చాలంటావు ఏంద్రా నాయన?
రాయి తీసుకుంటావేంది నువ్వు లెగిస్తే?
ఏందో చచ్చాలంటావు ఏంది? ఏంది ఎడకొచ్చి మమ్మల్ని అలర్ట్ చేస్తావు?
వాడు కోపం వచ్చి కొట్టేస్తాడు.
విష తాగమంటావు, నా
ఎందుకు కొట్టేది బాబాయ్?
కొడతాడు. మరి నువ్వేం మా ఇంటి పడతావు, నన్ను పడతావు రోజు.
గొడ్డు కాడికి రావద్దంటావు, ఇంట్లో నుంచి బయటికి రావద్దు అంటావు. ఏంది అసలు నీ ఇష్యూ? అసలు ఏంది నీ సంగతి ఏంది?
ఇదిగో ఈ మెంటలా పిచ్చా?
ఏంది నాకు మెంటలా? నీకు మెంటలాయా? నీకు మెంటలు ఎవరికి మెంటలు?
మరి రాయి తీసుకొస్తావు.
ఇసం తెచ్చి ఎవరు చంపాలని?
ఎనవా నువ్వు?
వాడు కోపం వచ్చి కొట్టేస్తాడు,
ఎవరు
ఎనవా?
కోపం వచ్చి కొట్టేస్తాడు.
ఏం తినేది?
ఏది కొట్టేది ఆయన?
కొడతాడు, కొట్టగా చేస్తాడు.
మా నీ ప్రేమ కోసం వస్తే నేను.
నా ప్రేమ, నీ ప్రేమ ఉండవుడు ఇసం తెస్తాడా? నా ప్రేమ, నీ ప్రేమ ఉండవుడు ఇసం తెస్తాడా?
ఇది విషం కాదు, విషానికి
ఇసం మరి
ఏమో మాకేం
విరుగుడు
ఏంది? అదిగో ఇసం అని తెలిసిందిగా.
తెలుసు, ఏదో ఏదో మాకు తెలియదుగా.
ఇసం అంటే పాము.
బాబాయ్. ఇదేందనుకున్నా నీకు
ఏంది అది?
ఏమో మాకు తెలియదు బాబు.
చెవతాగు.
ఏం చెప్తా?
ఇదేందంటే కలకత్తాలో పాములు కరవకుండా పాములకి నెగిటివ్ ఇచ్చారన్నమాట.
ఏం
ఇది తాగితే పాము కరిచినా కానీ అదే చచ్చిపోయిద్ది.
ఏం మాకొద్దు బాబు, మాకొద్దు బాబు.
పాము తాముగా మేము తెస్తామేమో, ఈ ఇసమేమో మమ్మల్ని చంపుతాను తిడుతున్నావేమో, రోజు తిడుతున్నావుగా మా కోసం.
ఎవరు
ఏంది ఇసం కాక ఏంది అది?
ఇప్పుడు నేను నీ మంచి కోసం వచ్చాక మన బలం లేదని కప్ప మాసం తెచ్చింది, తినలేదు.
ఏ నా మంచి కోసం బలం బలం లేదని కప్పు మాసం తెస్తాడు ఎవడన్నా? కప్పు మాసం తెస్తాడా ఎవడన్నా?
ఎందుకు తినరు?
ఇదే మళ్ళీ పాము ఇసమా తెచ్చావా? ఎవరు చంపుతానికి?
ఇది చంపుతా కాదు బాబాయ్. మరి అయితే రేపు పొద్దు నుంచి, మరి అయితే రేపు పొద్దు నుంచి నువ్వు రావద్దు, రా ఇట్రా ఇట్రా.
అరే బా కాదంటావా, కాదంటావా? అరే బా కాదంటావా, కాదంటావా? ఏది రావద్దు? ఏడికే ఏడికి రావద్దు అంటున్నావు?
రేపు పొద్దు నుంచి పొలాలకు రావద్దు నువ్వు.
ఏ నీదా నీదా నీది ఇదా?
ఇది తాగితేనే రావాలి అంతే. మేము చెబుతున్నాగా, నేను చెబుతే వినాలి.
ఏ ఏంది నువ్వు చెప్పేది నాకు? నా చెప్పేది ఏంది?
ఏనా నువ్వు?
నేను ఎన్నో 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 ఎనేదండి? నేను ఎన్నో.
ఎందుకు నువ్వు?
ఎందుకు వినాలి?
నువ్వు వినాలి.
ఎందుకు వినాలి? ఎన్నో నేను ఎన్నో ఎందుకు వినాలి?
నీ ఇష్టం, నీ ఇష్టమా?
నా ఇష్టం కాదు, నీ ఇష్టమా?
నీ ఇష్టమా? నా ఇష్టం మరి, నా ఇష్టమే.
ఏ ఏంది నీ ఇష్టం? ఏ నీ ఇష్టం ఏంది? ఏయ్ నీ ఇష్టం అంటే ఇక బాగోదు, మర్యాద కూడా దిఖ. నీ ఇష్టం అంటే ఇక బాగోదు, మర్యాద కూడా దిఖ. నీ ఇష్టం అంటే అప్పుడు వరకు మర్యాద ఇచ్చా.
ఇప్పుడు మా పక్కన ఊరేగా మీదే.
మీ పక్క, మా పక్కన ఊరా? ఏ ఊరు?
మీదే ఊరు మాదే ఊరు మాకు
మా
నాకే నా ఊరు నీకెందుకు కానీ
తెలియదుగా.
నా ఊరు నీకు ఎందుకు మరి?
ఇప్పుడు నువ్వు పాములకి వెళ్ళి తిరుగుతున్నావు కాబట్టి పాము కరిచింది అనుకో పరిస్థితి ఏంది?
మా ఎంపడి ఎందుకు పడతావు? పాము కడితే ఇదిగో దండ, దండ వద్దంటావేంద్రా బాబు?
ఆ దండ వద్దు, పని చేయదు, మోసపోతున్నావు.
దండ వద్దంటావేంద్రా ఆయన ఎందుకు తీసేసేదా?
తీసేది.
ఎందుకు తీసేయాలంటే ఏందో? ఏం తీసేయాలి?
దండ తీసేయి.
ఎందుకు తీసేయాలి? ఏం తీసేయాలి?
ఎందుకు కట్టుకున్నా?
ఎందుకు కట్టుకునేది? పావులు కరగకుండా కట్టుకున్నా. ఎందుకు కట్టుకునేది? పావులు కరగకుండా కట్టుకున్నా.
ఆ దండ బాగాల మెల్లో.
దండ బాగపోతే నీకేమైనా? నువ్వేం సిగ్గుపిల్ల కాదులే పో.
ఈ తాగు, పాము కరవదు.
నువ్వు ఆడతాను కదరా, మా ఎప్పుడు పడతాను పోరా నాయన, మమ్మల్ని ఎందుకు చంపుతావు పోరా, నీ దండ పెడతావు వెళ్ళరా నాయన. కోపం ఎక్కి బాకరా బాబు.
నే సరే ఈ తాగు, వెళ్ళపోతే అప్పుడు
వాడు కోపం వస్తే
అరే
అడుగు.
మంచివాడు బాబు.
నువ్వు నా కోపం ఎక్కి బాక, కోపం ఎక్కితే మంచివాడు కాదు, మర్యాద కూడా దగ్గరలేవు.
అంతే, వెళ్ళిపోవటమే మంచిది
ఏదనుకున్నావు ఎదురా నాయన? ఇసం తెచ్చి మాయా పొడ పడతావు. ఏంద్ర ఇదే?
కాదు,
ఏంది ఇదే? ఇదేంద్ర ఇదే? ఏంద్ర ఇదే?
టానిక్ లాంటిదే బాబా ఇది.
నోట్లో కూడా దగ్గరకు వస్తే, దగ్గరకు వస్తే నోట్లో కూడా
బాబు, మాకు తెలియదు బాబు, ఏదో ఏదో మాకు తెలీదు, తాగం మేము.
సరే నువ్వు తాగవా? నువ్వు తాగవా?
మూత తీసి పోసేస్తాడు. నీ తాగరు ఎవరికే?
ఆయన పోపి ఆయనకి.
ఆయన ఏం తాగుతాడు? ఆయన చంపాలని చూస్తున్నావు ఆయన, ఆయన చంపాలని చూస్తున్నావు ఆయన.
నేను తాగను, నేను తాగను, నేను తాగను. ఎందుకు తాగను?
ఆయన ఎందుకు తాగుతా?
మీ ఇద్దరు ఎవరో ఒకరు తాగని వెళ్ళిపోతా.
ఎందుకు తాగాలి?
మేము తాగం బాబు, మేము తాగము,
ఎందుకు తాగాలి? ఎందుకు తాగాలి?
మరి మీ ఇద్దరు ఇట్టే తిరుగుతారా?
ఇసం తెచ్చి
ఇటు తిరుగుతారు,
తిరుగుతాము.
మేము తిడతాం.
పాములు ఉన్నాయి, పెద్ద పెద్ద తాచు పాములు ఉన్నాయి.
పావులు ఉంటే దండలు ఉన్నాయి, దండలు ఉన్నాయి, దండలు ఉన్నాయి.
పావులు మమ్మల్ని ఏం చేయు
ఆ దండ మంచిది కాదని చెప్పా నీకు.
ఏ నువ్వు విషం తెచ్చేది మమ్మల్ని తాగమంటావు ఏంద్ర నాయన? ఎంత తాగాలి మేము?
ఎందుకు తాగు నువ్వు?
ఎంత తాగాలి? ఎంత యాడికి దగ్గరకు వస్తావేంది?
ఎందుకు మన ఎంత తిన్నా?
ముద్దేసారు నోట్లో పోసి వెళ్ళిపోయేటట్టున్నారు చంపటానికి.
జున్ను ఎంత తిన్నా? జున్ను ఎంత తిన్నా చెప్పు. జున్ను ఎంత తిన్నా?
బరిజూర్ని పెట్టేవరా స్వామి, బరిజూర్ని పెట్టేవరా?
నాది తిన్నా కాబట్టి నేను ఏది తాగాల్సింది నువ్వు అంతే.
ఏ మాకొద్దు, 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 మర్యాద కూడా తెల్లు వెళ్ళా అన్న, మాకొద్దు మర్యాద కూడా తెల్లు వెళ్ళా అన్న.
ఎందుకు ఎందుకు నువ్వు ఏడకెళ్తా కొత్త చెప్పాక నీకు.
ఏ ఏడకొత్తా, ఏడకొత్తావురా, ఏడకొత్తా నువ్వు?
ఏడకైనా వస్తా, ఏడకైనా వస్తా.
ఏ ఏడకొత్తావు?
బాబాయ్. కోపం
ఎందుకు
ఎందుకురా?
వస్తే ఊరుకోడు, కొట్టి పడేస్తాడు మందని మర్యాద.
వస్తావు? ఎవరు చంపుతారు కొత్తావు? ఏడుకొత్తా, ఏడుకొత్తా?
మరి తాగు.
ఏ ఏం తాగే, ఏం తాగేది? ఏడకూడదు, నువ్వు ఏడకూడదు నేను దగ్గర రాబక.
ఇప్పుడు అంత సీరియస్ ఎందుకు అవుతున్నా?
ఏ అసలు ఏంది మూత తీసారు పోతావు నువ్వు, నువ్వు మూత తీసారు పోతావు, మమ్మల్ని
సీరియస్ మర్యాద వస్తాడు.
ఇప్పుడు
చంపుతావురా? నువ్వు సామాన్యుడు కదరా నాయన.
అయ్యా నేను బతికెత్తాకు వచ్చా నేను.
ఏ నువ్వు బతికిస్తాను కదరా నాయన, చంపడానికి వచ్చావురా మరి.
మర్యాదగా మర్యాద మాట్లాడు.
ఏ మర్యాద ఏందిరా నీకు నాకు? ఏ నువ్వెవడు? నేను మర్యాద మాట్లాడతాను. నీదే ఊరు నాదే ఊరు.
నాది భారతదేశం.
ఏ ఏ నీ భారతదేశం. ఏ ఏ దేశం మాకెత్తుకురా నాయన, ఏ ఏ దేశం మాకెత్తుకురా నాయన.
నువ్వు బాగుండాలి. ఇట్లా ఇట్లా తాగు, వెళ్ళిపోతా నేను.
ఏ ఏంది? నేను రాను, నేను రాను.
మరి నా ఛార్జీ డబ్బులు కలకత్తా నుంచి తెచ్చాను నేను. ఇది కలకత్తా వెళ్ళే నేను,
నువ్వు కలకత్తా నీకు తెచ్చా? నేను రాను. నిన్ను పంపేనా? నిన్ను పంపేనా?
నీ కోసం వెళ్ళే నేను.
ఏయ్ నా కోసం వెళ్ళా? నేను పంపానా?
బాబాయ్ చెప్పు.
నిన్ను పంపానా?
నిన్ను పామని చెప్పారా? నిన్ను పామని చెప్పారు లేదు.
చెప్పలేదు, కొంచెం మెంటల్ కూడా ఉందని చెప్పి తెచ్చా నేను
మెంటలు కూడా మంటలు లేదు, ఏం లేదు.
ఎవరికి మెంటలు?
నీకే.
నీకు రా మెంటలు,
ఎందుకు
మెంటలు
నాకంటే మెంటలు రా.
మరి?
ఇసం తెచ్చి పోసేవాడు నీకు మెంటలేమో, ఇసం తెచ్చి పోసేవాడు నీకు మెంటలేమో. ఇసం తెచ్చి మమ్మల్ని తాగమంటావు, మా ఎప్పుడు
ఇది విషం
ఏమో
పడతావు,
కాదయ్యా, టానిక్ లాంటిది.
మాకేం తెలుసు బాబు, ఏ టానికో ఏదో మాకేం తెలుసు.
పాము కడతాయంటావు, ఈ కడతాయని చెబుతావు ఏంద్ర నాయన?
అయితే ఇదిగో రేపు చదువుతున్నాను, ఈయన ఇంట్లోంచి బయటకు వస్తే మాత్రం బాగా చదువుతున్నా.
ఏయ్ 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 ఇక మాకు మెంటలకి దిగ మంచివాడు కాదు.
ఏం చేస్తావు ఇది? ఏం చేస్తావా? కొట్టేస్తాడు నిన్ను.
ఎందుకు
ఎందుకంటావేంద్రా, ఎందుకంటావేంద్రా? ఇంట్లో నుంచి బయటకు వచ్చేది ఏంద్రా? ఏయ్ అసలు ఎవరు నువ్వు?
రావద్దు మరి, పాములు కడతాయి.
నన్ను అంటానికి ఎవరు?
కట్ట మమ్మల్ని కట్ట.
నన్ను అంటారు పాము కరిస్తే.
అసలు ఎవరు నువ్వు?
నిన్నెందుకంటారు?
ఎవరు అంటారు? ఎవరు నువ్వు?
నిన్నెందుకంటారు?
నేను దేశంలో పుట్టా కాబట్టి.
పుట్టావు పుట్టావు.
ఏ దేశంలో, ఏ దేశంలో పుట్టావు?
ఈ దేశంలోనే.
మేము ఈ దేశంలోనే పుట్టాం.
మరి తాగు, ఆ తెంపేయి, ఆ తెంపేయి.
ఏ నీ తాగరు, ఏ నీ తప్పను, ఏ నీ తప్పను, ఏ ఏ మర్యాద కూడదు, ఏ ఏ మర్యాద కూడదు, మర్యాద.
ఎందుకు తెంపు? ఇగో మర్యాద దగ్గర రా, ఇగో మర్యాద దగ్గర రా, ఇగో మర్యాద రా.
ఏ బారా, ఏ బారా, ఏ ఏడకొచ్చేది బారా, ఏ ఏ బారా, ఏ ఏందిరా నువ్వు ముద్ద తీసేని పోతావు?
వస్తారావా? నువ్వు ఏడకెళ్ళినా ఊరుకొని చదువుతున్నా.
ఏడకు దగ్గరకు వస్తావా?
పోతా పోతే ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ దగ్గర రాబాక. ఏ ఏందిరా, ఏందిరా దగ్గరకు వస్తావేంది? ఎడకుండా ఏ తాడు తెస్తున్నావు ఎడా ఏడగుడు దగ్గర బాగా ఏడాను నేను దగ్గర రాను రావు ముద్ద వెళ్ళిపోతావు.
ఆ తాడు దించే అయితే తాడు ఎంత తాడు ఏయ్ ఇట్రా రావా? నోట్లో ఇక బాబాయ్ పట్టుకో ఆయన పోతా
ఏ
బోలేడు ఏడ పోతావు?
నువ్వు పోసేదా?
పోతా పట్టుకో ఆయనే.
ఏ పట్టుకుని ఎంత పోతావు?
ఏ పోసేదా? ఏ నువ్వు పోసేదా? ఏ పోతా?
మరి తీసుకొచ్చా మరి ఎవడు జబ్బురెత్తారు దీనికి?
ఏ ఎవడు పోతా?
మమ్మల్ని తేమన్నావు,
ఎవడు పోతా?
7,000 రూపాయలు ఇది.
7,000 7,000 7,000 అయితే నువ్వు తీరు,
మేము తేమన్నావా? మేము తేమన్నావా?
నేను తెచ్చా,
మేము తేమన్నావా?
నువ్వు తీరు,
నువ్వు నేను తెచ్చా,
మేము తేమన్నావా?
నువ్వు తీరు.
నువ్వు ఏంది ఏంది ఏడకెళ్తా?
ఏడ కాకదే, ఏడ కాకదే, ఏడ కాకదే.
ఏ ఏడకెళ్తా ఆగు, రా రా బాబాయ్ ఇట్రా. ఇగో మర్యాదకు వస్తావు రావా?
మర్యాద కాదు నీకు మాకు మర్యాద ఉందిరా.
ఏంది ఆగు, ఏడకెళ్తా?
ఎప్పుడు పెడతావరా?
వెళ్ళిపోతాం.
ఎప్పుడు పెడతావు?
ఇదిగో ఇదిగో నువ్వు టానిక్ తాగుతా,
వెళ్ళిపోతాం, మంచిది, వెళ్ళిపో.
ఎప్పుడు పెడతావు?
నువ్వు టానిక్ తాగుతా తాగవా? మరి ఆగు. రాళ్ళని తీసుకున్నా నిన్నేమని చేశానా?
కొట్టేస్తాడు,
నిన్నేమని చేశానా?
కొట్టేస్తాడు, కొట్టేస్తాడు, వెళ్ళిపో.
అసలు ఏంద్ర నువ్వు చేసేది? అసలు ఎప్పుడు పెడుతుంది?
ఇది తాగు
తాగడయా? తాగడు.
నా మెల్లకి బాగా ఎల్లురా ఎల్లు.
సరే లాస్ట్.
లాస్ట్ లేదు, వెళ్ళిపోవటమే.
నన్ను చంపాక.
ఎందుకు కాదు రాళ్ళు తీసుకుంటాడు పిచ్చోళ్ళలాగా ఆ రకంగా?
కొట్టేస్తాడు, కొట్టేస్తాడు.
నాకు పిచ్చకి బాగా, నా పిచ్చగా.
మరి రోజు ఎంట పడుతుంది మాటతో.
పిచ్చోడా పిచ్చాడు ఆయన, పిచ్చోలాగా మాట్లాడుతున్నాడు.
పిచ్చోడు కాదు, పిచ్చోడు కాదు, పిచ్చోడు కాదు, పిచ్చోడు కాదు,
నీకు మంచోళ్ళలాగా వస్తే నేను
పిచ్చోడాలి బాగా.
మంచోడే.
మరేంది ఇప్పుడు తాగు బాబాయ్,
వెళ్ళు మర్యాదగా వెళ్ళు. ఎప్పుడు వస్తుందిరా? ఎప్పుడు వస్తుందిరా?
తాగు బాబాయ్.
వెళ్ళు. ఎప్పుడు వస్తుందిరా? ఎప్పుడు వస్తుందిరా? ఎప్పుడు రావద్దు.
రావద్దా?
రోజు వెళ్ళిపోవటమే.
రేపు పారంటే ఎప్పుడు పెడతా?
మాట ఆగు, నువ్వు వెళ్ళొచ్చు అవుతున్నా, వెళ్ళొద్దు నువ్వు మా
ఎప్పుడు పెడతావు?
అంతేనా?
ఎవరు చెప్తాను? ఎవరు చెప్తాను?
అయ్యో కొట్టేస్తాడు, వెళ్ళిపోటు.
ఏందాయన అసలు అడిగా
తాగడు, తాగడు.
నా మెట్లకి బాగా వెళ్ళరా.
ఇష్టం కాదు ఇదే టానిక్, బలం కోసం, బలం కోసం, బలం.
తాగమయ్యా, మేము తాగం, మేము తాగం.
ఇది సరిగో ఇది తాగు.
నీ దండ పెట్టాలి.
ఇప్పుడు ఎందుకు ఈ రకం చేస్తున్నాడు నాకు అర్థం కాదు.
ఎడకు వస్తున్నావు? ఎప్పుడు పెడతారు? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? ఇదే ఇదే అరే అదే టానిక్ రా, అదే టానిక్ రా.
టానిక్ బాబాయ్
పావేసం తెచ్చా, పావేసం తెచ్చా. ఇంద్ర ఇదే ఇంద్ర అరే ఏదో చచ్చిపోతారా?
ఏమైంది తాగితే చెప్పు, ఏమైంది చెప్పు, ఎంతమంది తాగారు దీన్ని? టానిక్ బలం,
ఏ బలవా చచ్చిపోతారా?
నువ్వు తాగయా?
పాములు
నువ్వు తాగు, తాగు,
మాకేంద్రా
కరవకుండా నేను
నువ్వు తాగు, నువ్వు తాగు.
మాకేంద్రా మేము మమ్మల్ని చంపుతానికి వచ్చామంటరా?
నిన్న.
ఏంద్రా ఇదా? ఏంద్రా ఇదా?
సరే సరే, నువ్వు మొన్న జున్ను ఎంత తిన్నావో అప్పుడు ఇది కూడా తాగాల.
అరే ఏంద్ర ఇరుగురా పావేసం ఇరుగురా, పావేసం ఇరుగురా, ఇరుగురా.
ఎరుగుడే
ఎవడికిరా? ఎవడికిరా ఇసు?
పాము కరవకూడదు బాబాయ్.
అరే పాప వెళ్ళిపో
సరే
బాగుంది, మనం కరువు కదా,
వెళ్ళిపో వెళ్ళిపో
నేను వెళ్తున్నాను, సరే నేను
వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్ళిపో.
వెళ్తున్నాను, సరే నీ ఎంత ఏలు తాగు నువ్వు.
ఎదురు దేశ, ఎదురు దేశ, ఎదురు దేశ, ఎదురు దేశ, ఎదురు దేశ, ఎదురా వెళ్ళి తొందరగా.
సరే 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 ఆగు, ఎందుకు నువ్వు ఏడుతున్నావు? సరే పో.